ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయై చ నమః శివాయ. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామినే నమః. రుద్రజటోద్భవాయై చ సర్వశక్తిస్వరూపిణే భయానకాయ ఘోరాయ వీరభద్రాయ తే నమః. దక్షశిరోవిఖండినే దక్షయజ్ఞ వినాశినే దక్షగర్వ విమర్దినే వీరభద్రాయ తే నమః. ఓం భద్రకాళి భద్రకాళి సమేత వీరభద్ర స్వామినే నమః. వీరభద్రస్వామి దక్షయజ్ఞంలో శివుని యొక్క జటాజూటం నుంచి ఉద్భవించడం జరిగింది. అయితే సతీదేవి ద తన తండ్రి అయిన దక్షుని ఇంట దక్షయజ్ఞం జరుగుతున్న సందర్భంలో అందరినీ ఆహ్వానిస్తాడు దక్షుడు. కానీ శివునికి పార్వతీదేవికి మాత్రం ఆహ్వానం పంపడు. అయినా పర్వాలేదు, నా తండ్రే కదా యజ్ఞం చేస్తున్నది, నా తండ్రి నన్ను పిలవాలా, పిలవకున్నా నేను వెళ్ళొచ్చు అన్న ఒక ప్రేమభావంతో ఆ సతీదేవి దక్షుని ఇంటికి వెళ్తుంది. అక్కడ ఎవరు కూడా అమ్మాయిని, ఆ సతీదేవిని ప్రేమతో మర్యాదపూర్వకంగా ఆహ్వానించరు. ఎవరు కూడా ఆ సతీదేవిని గౌరవించకుండా అవమానపరుస్తారు. ఆ అవమానాన్ని సహించలేని ఆ సతీదేవి తన కాలి బొటనవేలితో అగ్నిని పుట్టించుకొని చిదాగ్నికుండ సంభూతినిగా ఆ చితిలో తన దేహాన్ని దహింపచేస్తుంది. ఆ విషయం తెలిసిన పరమశివుడు క్రోధాగ్ధోద్ధుడై ప్రళయకాల రుద్రునిగా తన వికటాట్టహాసంతో భయంకరంగా ఈ లోకాలన్నీ అదిరిపడేటట్టుగా ఆ రుద్రుడు భీకరంగా భయంకరంగా నవ్వడం చూస్తా నవ్వడం చేస్తాడు. ఆ సందర్భంలో తన జటలో నుంచి ఒక వెంట్రుకను తీసి నేలకేసి కొట్టి అప్పుడు వీరభద్రుడు వీరభద్రునితో భద్రకాళీదేవి కూడా వీరభద్ర సమేతంగా భద్రకాళీదేవి కూడా అవతారాన్ని దాల్చి ఆవిర్భవించి ఆ వీరభద్రుడు నమో నమో కర్తవ్యమేమిటి చెప్పు పరమేశ్వర అని ఆ పరమేశ్వరునికి ప్రలమెల్లిన సందర్భంలో వీరభద్రుడు శివుడు చెప్తాడు, దక్షయజ్ఞాన్ని మొత్తం ధ్వంసం చెయ్యని. అలా దక్షయజ్ఞ వినాశనంగా శివుని ఆజ్ఞ మేరకు దక్షుని ఇంట దక్ష వినాశనం.